Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మాత్రమే మహిమ కలుగును. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మనం చూస్తున్నప్పుడు అనేక రకాలైన దైవ సేవకులు ఉన్నారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏ విత్తునో ఆ పంటనే కోయును అని గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనములో రాయబడిన ప్రకారముగా ఈనాడు సభ్య సమాజంలో మరి అనేక రకాలైన మనుషులు ఉన్నారు. దానితో పాటు అనేక రకాలైన సేవకులు ఉన్నారు. సేవాతత్వములో రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి సత్యము, మరొకటి అసత్యము. ఈ అసత్యము బోధకులు ఏం చెప్తున్నారంటే, కొబ్బరి ముక్కలు తినొచ్చు, విగ్రహ సంబంధమైన వాటిల్లో ఏమున్నది, ఏమన్నా కలదా, మరి వాటిల్లో ఏమి లేదు కదా అన్నప్పుడు మరి తినవచ్చు, లేకపోతే తినకపోతే ఏదన్నా ఉన్నదనుకుంటారేమో అని తినవచ్చు. నేను ఒక మాట అడుగుతున్నాను. అలాంటప్పుడు వారు అన్యులుగా ఉన్నవారు విషబాట్లాలు పెట్టి ఇది కూడా తినవచ్చు అంటే తింటారండి? ఇది కూడా తినొచ్చుగా అంటే దానిలో విషం ఉన్నా సరే వారు విషం ఉన్నదని చెప్పి తినమన్నారని చెప్పి మనం నుంచి పోయి తినుకుంటే ఎంత అమాయకత్వం, ఎంత భ్రమ. వీరు ఎవరు? అసత్యములో ఉన్నవారు, ఈ యొక్క అబద్ధ ప్రవర్తనలు చెప్తూ నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మరి ఈ ఆదివారం రోజున ఎవరికి వారు పరిశీలన చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఈ పునరుద్ధాన దినమును అందరూ మరి క్రీస్తు యేసు రాకడ సమీపంగా ఉందని ఏమండి గుర్తుపట్టాలి. ఇక మనం ఎదురు చూస్తున్న ఆయన మధ్య ఆకాశమునకు ఆసన్నమైన రాబోతున్న గడియలు, ఆయన ప్రత్యక్షము కాబోతున్న గడియలు ఆసన్నమవుతుందని గుర్తుపట్టాలి. దీనికి ముందు మనం కొన్ని సంఘటనలను, కొన్ని సంభవాలని ఎదుర్కోవాలి. కాబట్టి ఈ దేవుని ప్రజలారా గమనించండి, కొందరు అబద్ధ బోధకులు బయలుదేరి ఏమంటున్నారు? కొబ్బరి ముక్కలు తినవచ్చు, విగ్రహాలకు అర్పించినది ఏదైనా సేకరించవచ్చు, విగ్రహము ఒట్టిదే కదా అని పౌలు భక్తుడు ప్రస్తావించాడు కదా అని పౌలు భక్తుడు చెప్పినది కొన్ని మాటలే ప్రస్తావిస్తున్నారు ఈ యొక్క అబద్ధ బోధకులు. మంచిగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే వీరు ఎవరు? బయలుకి బోధకులు, బయలు ప్రవర్తలు. ఎందుకు నేను బయలు ప్రవర్తలు అన్నానంటే ఏమండి, ఒకరే కాదు కొందరు, అంటే ఉన్న జనాభాలో రెండు వర్గాలు కలిగిన విశ్వాసం ఉంది. ఒకటి సత్యము, రెండోది అసత్యం. సత్యములో ఉన్న వ్యక్తులు ఏం చెబుతున్నారు, ఏం బోధిస్తున్నారు? విగ్రహాలకి అర్పించిన దాన్ని ముట్టవద్దు, విగ్రహారాధన జరిగించిన చోటకి మనం వెళ్ళకూడదు, విగ్రహాలకి అర్పించిన వాటిని మనం స్వీకరించకూడదు. ఎందుకు అంటే పౌలు భక్తుడు చెప్పిన ఒక కోణాన్నే అబద్ధ బోధకులు ప్రస్తావిస్తున్నారు, కానీ పౌలు భక్తుడు చెప్పిన రెండో కోణాన్ని ప్రస్తావించట్లేదు. ఏంటయ్యా అంటే అన్ని జనులు అర్పిస్తున్నది దేవునికి కాదు, అవి దెయ్యాలకు మాత్రమే అర్పించబడుతున్నాయి అని మొదటి కొరింథీ పత్రిక 10లో పౌలు భక్తుడు ప్రస్తావించాడు. ఏమండి, ఆ దెయ్యములకు అర్పించబడి ఉన్న దాన్ని మనం ముట్టకూడదు అని చెప్పిన మాటని పక్కన ఉంచి ఆ పై భాగంలో చెప్పిన వాటిని ప్రస్తావిస్తున్నారు ఎవరు? అబద్ధ బోధకులు. ఇక సత్యము గలమెత్తాలి. సత్యములో ఉన్న వ్యక్తులందరూ కూడా ఎవరికి వాళ్ళే ఒక కాడి ముందుకు రావాలి. ఆ ఘట్టము, ఆ గడియ ఆసన్నమై ఉన్నది. ఈ ఆదివారం రోజున మీకు నేను ఎందుకు ఈ మాటలు ప్రస్తావిస్తున్నానంటే, యూట్యూబ్ ఛానల్ ద్వారాగా ఎంతో మంది రకరకాల వ్యక్తులను చూస్తున్నారు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలాగా గమనించండి, గుర్తుపట్టండి. ఇలాంటి దుర్బోధకులని ఇక ఉంచటానికి వీలు లేదు అన్నట్లుగా చెబుతున్న లేఖనాలని మనం స్వీకరించాలి. ఏంటయ్యా అంటే విగ్రహాలకి అర్పించిన దాన్ని, విగ్రహాలలో ఏమన్నా ఉన్నదా, ఏమన్నా కలదా అనే దాన్ని, అవి వస్తుందే కదా, మనము తీసుకుంటే మరి తీసుకోకపోతే దానిలో ఏమన్నా ఉన్నదేమో అనుకుంటారు. అందు మాత్రాన మనం ఏమైతాము అని చెప్పి ఈ అబద్ధ బోధకులు ప్రకటిస్తూ ఉన్నారండి. దానికి నిరూపణగా నేను ఓల్డ్ టెస్ట్మెంట్లో, న్యూ టెస్ట్మెంట్లో కూడా చూపిస్తాను, ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా నేను చూపిస్తాను. అంటే పాత నిబంధనలో మరి యెజెబెలు స్త్రీ అనే ఒక స్త్రీ ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉన్న ఆహాబుని మరి వివాహం చేసుకున్నప్పుడు దేవుని ప్రవర్తనను, దేవుని పిల్లలని ఎంతో మందిని ఊచకోత కోయించింది ఈ యొక్క యెజెబెలు స్త్రీ. గతంలో అనేక రకాలైన మెసేజ్లు మాట్లాడాను. ఈరోజు ఈ పునరుద్ధానమును దినమును పురస్కరించుకొని, ఈ పునరుద్ధాన దినాన్ని దృష్టించుకొని ఈ ఆదివారం రోజున మరి ఆయా ప్రాంతాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా జిల్లాలలో, ఆయా గ్రామాలలో ఉన్న వారందరూ కూడా మరి సెలవు తీసుకొని మరి అనేకులు సెల్ ఫోన్లో బిజీ అయిపోతారు. మరి ఆ సెల్ ఫోన్లో బిజీ అయినప్పుడు ఒక మాట అన్నా వారిని పట్టుకొని ఆకర్షించుద్దని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. అయితే ఓల్డ్ టెస్ట్మెంట్లో నేను చూపిస్తానన్న మాట ఏంటయ్యా అంటే, ఈ యొక్క యెజెబెలు స్త్రీ ఊచకోత కోస్తున్న ఆ రోజుల్లో ఒకడే ఒకడు ప్రవక్తయగు కీషు కుమారుడు గిలాదు కుమారుడును ఏలియా. ఈ ఏలియా చేసిన సూచక్రియలు, మహత్కార్యాలు చాలా విచిత్రముగా ఉంటాయి. కానీ కొన్ని కార్యాలు, కొన్ని అద్భుతాలు ద్వారాగానే ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి మనుషుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని నమ్ముకోవటానికి కారణం ఏంటంటే, ఒక మనుషుడు ఏదో ఒక రూపాన ఎలాగనో యేసు ప్రభు వారి యొక్క పాదాలని సమీపిస్తూ ఉన్నారు. అయితే న్యూ టెస్ట్మెంట్లో, ఓల్డ్ టెస్ట్మెంట్లో నేను చూపిస్తానన్న మాట ఏంటంటే, పాత నిబంధనలో ఈ యొక్క ఏలియా యెజెబెలు చేయిస్తున్న ఆ యొక్క దుర్మార్గాన్ని, విగ్రహారాధనని సహించలేక సంసిద్ధమయ్యి యెహోవా పక్షమున ఒక్కడే నిలవబడి, ఏమండి, సత్యం ఎక్కడా, అసత్యం ఎక్కడా? అసత్యములో ఎంతమంది ఉన్నా సత్యములో ఒక్కడు చాలు. ఒక్కడు ఉంటే చాలు సత్యం వైపు, అది దేవుని వైపు న్యాయ తీర్పు, దుర్మార్గులని తుదముట్టడానికి ఒక్కడు చాలు అన్నట్లుగా, అసత్యములో ఎంతమంది ఉన్నా సత్యములో ఉన్న వ్యక్తిని ఏమి చేయలేరు, ఏమి చేయజాలరు. ఎందుకంటే సత్యము వైపున ఉన్నవాడు ఒక మనుషుడే కావచ్చు, కానీ సైన్యాలకు అధిపతి యెహోవా యాజకుడు, సృష్టికర్తకి యాజకత్వం చేస్తున్న ఒక సత్య సంబంధిగా ఉన్న వ్యక్తిని ఎంత దుర్మార్గంగా ఉన్న అబద్ధ ప్రవర్తనలు ఎందరూ ఉన్నా ఏమి చేయలేరండి. ఇక్కడ చూస్తుంది అదే మనం. ఇక్కడ మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము మరి 26వ వచనములో అసత్యములో ఉన్నవారు ఉదయము నుంచి మధ్యాహ్నం వరకు బయలా ఈ దహన బలిని సేకరించు, బయలా ఈ దహన బలిని సేకరించని వేడుకున్నారు. బయలు ఉంటేనే కదా బయలు వారికి ప్రతి ఉత్తరం ఇవ్వలేదు. వారి సమయము పూర్తయిపోయిన తర్వాత ఏలియా పడిపోయిన బలిపీఠమును మరలా తిరిగి లేవనెత్తి కట్టించి దాని మీద 4 తొట్లు నీళ్లు పోయించి, అంటే దానికి ముందు ఏం చేస్తారు, రాళ్ళు 12 రాళ్ళు పేర్చిచ్చి ఆ 12 రాళ్ళు మధ్యలో మరి సుమారు ఇంచు ఇంచు అది పట్టినంత వరకు గింజలు, 2 మానికల గింజలు పోయించి తర్వాత ఏమండి మాంసమును వధించి దాని యొక్క మాంసం మీదను ప్రోక్షించడానికి 4 తొట్లు నీళ్ళండి. ఏమండి, చిన్న వర్షానికి కొంచెముగా ఉన్న ఆ పొయ్యిలు ముట్టించుకోవాలంటే చాలా కష్టతరం. కానీ ఏలియా ఏం చేస్తున్నాడు? ఏలియా 4 తొట్లు నీళ్లను ప్రోక్షించ దాని మీద మాంసం మీదను ప్రోక్షించాడు. 4 తొట్లు నీళ్లు పోసిన తర్వాత ఆ యొక్క దహన బలిగా ఉన్న ఆ బలిపీఠము నిండా మునిగిపోయి ఉన్నది. తర్వాత ఏలియా మోకరించి సైన్యములకు అధిపతి యెహోవాకి ప్రార్థించాడు. ఏమండి, సత్యములో ఉన్న వారేమో ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వారి సమయాన్ని తీసుకొని మొత్తుకున్నారు, మొరపెట్టారు. వారి యొక్క దహన బలిని అక్కడ స్వీకరింపబడలేదు. కానీ ఏలియా మోకరించి ప్రార్థించినప్పుడు ఆకాశము నుండి అగ్ని దిగి ఏలియా అర్పించబడిన ఆ యొక్క దహన బలిని, సమాధాన బలిని, ఆ బలిపీఠం మీద ఉన్న ఆ పశు మాంసమును దహించి వేసింది. ఆ యొక్క అద్భుతము సూచక్రియ యెహోవాయే దేవుడు అని చెప్పి బయలు ప్రవర్తలు అప్పుడు దాకా పాలించిన దేవుని పిల్లలు ఏలియా దగ్గరకు వచ్చి ఇక యెహోవాయే దేవుడు అని చెప్పినప్పుడు వెంటనే బయలు ప్రవర్తనని 18:40 వచనములో బయలు ప్రవర్తనని కొట్టుకోమని చెప్పి ఏలియా వారందరినీ ఖడ్గము చేత వధించాడు. ఏమండి, ఇప్పుడు కూడా అదే పరిస్థితి మనకి కలిగిస్తే, సత్య సంబంధులుగా ఉన్నవారు ప్రతి పాస్టర్ చేతిలో ఒక ఖడ్గం ఉంటుంది. ఒక దైవ సేవకుడి చేతిలోనే ఖడ్గం కాదండి, విశ్వాసుల చేతుల్లో కూడా ఖడ్గాలు ఉంటాయి. అది ఆత్మానుసారంగా తీసుకోవాలి. అక్షరార్థంగా తీసుకుంటే ఈనాడు క్రైస్తవుల మీద దాడులు, మరి ఈనాడు మందిరముల మీద దాడులు చేస్తున్నారు మత ఉన్మాదులు. మరి కత్తి చేత పట్టండ్రా అని చెప్పినట్లయితే ఏలియా చేతికిచ్చిన ఆ దేవాతి దేవుడు మన చేతికి కూడా ఖడ్గాలు ఇస్తే ఈనాడు మానవ లోకములో సృష్టి ఉండదు. అలాంటికి ఏలియాకి మాత్రమే సరిపోయింది. కానీ న్యూ టెస్ట్మెంట్లో, నూతన నిబంధనలో చెప్పితే పాస్టర్ల మీద దాడులు, అయితే మందిరములను కూల్చివేయటము, తర్వాత దైవ సేవకుల మీద హేళనగా హేయంగా దూషిస్తున్న వారి నోళ్ళు మూయించేసేవాళ్ళని. ఆఖరికి అలాగే ఏలియాకి ఇచ్చినట్లుగా ఖడ్గము గనక మనకి ఇచ్చినట్లయితే మనము కూడా వధిస్తానికి ఇక సమసిద్ధమైతే భూమి మీద మనుషుడు ఒక్కడు ఉండడు. నాకు ఏలియాకి మాత్రమే అది ఇవ్వబడి ఉంది. Praise the Lord. ఇప్పుడు నేను చెబుతున్న మాట ఏంటంటే, ఈ మిడిమిడి జ్ఞానముతో దుర్బోధకులు, అబద్ధ బోధకులు మాట్లాడుతున్నట్లుగా కొబ్బరి ముక్కల్లో ఏమన్నా ఉందా, విగ్రహాలుగా పెట్టిన దాంట్లో ఏమన్నా ఉందా, ఏమన్నా కలదా అని ఈ యొక్క దుర్బోధకులు, అబద్ధ బోధకులకి ఇది సవాలుకరమైన ప్రశ్న. మరి ఏలియా కూడా మరి మొదటి మొదటిగా అర్పింపబడిన బయలు ప్రవర్తనతో పాటు ఏకీభవించలా. ఏలియా ఒక్కడు ఒక పక్క, 400 మంది అబద్ధ ప్రవర్తలు ఒక పక్క, అంటే బయలు ప్రవర్తలు ఒక పక్క, ఏలియా ఒక్కడు ఒక పక్క అన్నాడు. మరి ఏలియా కూడా మరి బయలు ప్రవర్తనలు పిలుస్తున్నారు కదా, మరి వాళ్ళు అర్పిస్తున్నారు కదా, వారికి ఏకీభవించబోతే దానిలో ఏమన్నా ఉన్నదా కాదా అని ఏలియా బయలు ప్రవర్తనతో సమాధాన పడలా. సవాలుకరంగా నిలబడ్డాడు ఏలియా. బయలు ప్రవర్తనలు ఒక పక్క, ఏలియా ఒక్కడు ఒక పక్క. Praise the Lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇలాంటి వారికి బుద్ధి చెబుదాం, తరిమి తరిమి కొడదాం. విగ్రహ సంబంధమైన దాన్ని లోకి ఏకీభవించొద్దు. కొబ్బరి ముక్కల్లో ఏమన్నా ఉన్నదా అని సందేహము వలదు, సందేహపడాల్సిన అవసరం లేదు అనే ఆ యొక్క బోధని ఖండించాలి కరాఖరగా.
లేకపోతే ఎలాగ ఉన్నారు వీళ్ళు అంటే, ఆఖరికి బయలు ప్రవర్తనను ఎందుకు చంపించాడో తెలుసా? ఎందుకు ఊసకోత గురించాడో తెలుసా? ఎందుకు ఖడ్గం చేత వారిని ఏలియా చంపాడో తెలుసా? ఎలాగనే నీచ నికృష్టమైన కార్యకలాపాలు చేస్తారని చెప్పి బయలు ప్రవర్తనని వధించాడు రైతులా. కాబట్టి మరి ప్రభునందు దేవుని బిడ్డలారా, పురుగోడుకులని పెగిలించండి, ఇది వ్యవస్థని తరిమికొట్టండి, అందరూ సత్యము వైపున గలమెత్తండి. ఇదే నా యొక్క ఉపమానము, సందేశము. ఈరోజు ఆ బయలు ప్రవర్తనకి ఏమి బయలు ప్రవర్తనకి ఖడ్గం ఇస్తున్నా అంటే రెండంతల ఖడ్గం ఇస్తున్న సందేశము, వాక్య అంశము. బయలు ప్రవర్తనలు ఈ యొక్క వాక్య సందేశము ద్వారాగా వారిలో ఉన్న ఆ యొక్క క్రియలు, దుష్టక్రియలు నిర్మూలమైపోయి వారు కూడా సత్య సంబంధులుగా మార్చబడును గాక. ఆమేన్.